హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఖాళీగా అస్సలు ఉండను. నాకేందో ఏదో ఒక ఖాళీగా ఉన్నామంటే ఏదో ఒక పని చేయబుద్ధి అవుతూ ఉంటుందండి. ఇక ఈరోజు అయితే గనక నేను మొన్న బ్లూ కలర్‌ది ఆహ్, నేవీ బ్లూ కలర్‌ది శారీ తీసుకున్నాను. అది వినాయక చవితి అప్పుడు. అప్పుడు కట్టుకుందామంటే గనక కుట్టుకునే అవకాశం అనేది లేకుండా పోయింది. అందుకోసమని దాన్నయితే గనక కుట్టుకోలేదు. ఇక ఈ దసరా పండగ కన్నా కుట్టుకుందాము అనేసి అయితే గనక అనుకున్నాను. బ్లౌజ్ అయితే గనక కొంచెం హెవీ వర్క్ పెట్టేసుకొని కుట్టుకున్నాను. వర్క్ అంటే గనక ఆహ్, నేనే వేసుకున్నానండి. మామూలుగా ఇప్పుడు వర్క్ జాకెట్లు ఎక్కువగా వేసుకుంటున్నారు కదా! నాకైతే గనక ఒక్కటి కూడా లేదు. అందుకని దాని మీద వర్క్ అనేది నేనే చేతి వర్క్ అనేది వేసేసుకున్నాను. వేసుకుంటే హెవీగా కనిపిస్తుందండి బ్లౌజ్ మాత్రం అనేది చాలా బాగుంది. అసల బ్లౌజు అంత బాగా పర్ఫెక్ట్‌గా వస్తుందని నేనే ఊహించనంత బాగా వచ్చేసిందండి. ఇక దాని మీదకి గాజులందు తీసుకుంటే ఇంకా బావుంటుంది అనిపించింది. ఇంగ డబ్బులు పెట్టి కొనాలి అంటే గనక ఇంకా మనదైతే గనక తెలిసిన విషయమే. అంటే ఎక్కువగా నేను వేసుకోనండి. ఇంకా మా ఆ రొంచేపు వేసుకుంటాను. ఇంకా పక్కనే ఆ బ్లౌజ్ గానీ, ఆ చి ఇది గాజులు గానీ అన్నీ వేస్ట్ అయిపోతాయి. కప్- ఆ ఎంతసేపటికి ఎందుకు అనేసి నావి పాత గాజులు సాయివయినటివి పక్కనున్నాయి. వర్క్ వేయడానికి బ్లౌజ్ కోసము ఈ సిల్క్ థ్రెడ్ అనేది తెచ్చాను. ఈ థ్రెడ్ కూడా అనేది మిగిలింది. ఇక పాత గాజులు చూడండి, ఇవి కొంచెం పైనంతా కూడా మెరుపు మొత్తం పోయింది. గట్టి గాజులు అందుకని తీసి అలాగే పెట్టాను. ఏదో ఒక రోజు ఏదో ఒక దానికి ఉపయోగపడుతుంది కదా అనేసి. గట్టి గాజులను ఎందుకు పడేయాలండి, అందుకోసం పక్కన పెట్టేశాను. ఆ గాజులను ఒక మూడు గాజులు తీసుకొని గమ్ము వేసేసి మూడు దాన్లను గోటు మాదిరి వచ్చేటట్టు ఇలా అతికిచ్చేసాను. అతికిచ్చేసేసి సిల్క్ థ్రెడ్ అనేది ఒక ఇరవై వరుసలు అనేది తీసేసుకొని గాజు అసలు మనకు కనిపించకుండా మొత్తం అనేది గాజుకు చుడుతూ ఉన్నానండి. ఇలాంటి పనులు ఇంతకు ముందు కూడా చేసేదాన్ని. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయని తొలికైతే కనుక ఇలాంటివి చేసుకుంటా ఉండేదాన్ని నేను. అప్పుడు టైం అంటే ఖాళీ దొరికే అంటే టైం ఉండేది. ఖాళీ దొరికిన ప్రతిసారి అనేది ఇలా ఏదో ఒక పనులు అనేది చేసుకుంటూ ఉండేది అన్ని. ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక పని పెరిగినట్టే కదండి. అందుకోసమని నేను ఇది అనేది చేయడం అనేది మానేసేసాను. నా కోసమే ఎన్ని అని చేసుకుంటా చెప్పండి. ఇంకా దీనికైనా కానీ దారాలు అవి తెచ్చుకోవాలంటే ఖర్చు అవుతాయి కదా! అందుకోసమని నేను పక్కన పెట్టి దాన్ని అనేది చేయడం అనేసి మానేసేసాను. నేను ఖర్చు ఖర్చు అంటున్నానని అందరు నన్ను భలే మాటలు మాట్లాడుతున్నారండి. అంత లేని దానివా అవి ఇవి అన్నట్టు అంటున్నారు. లేనిది ఉన్నది అనేది ఏం కాదండి. కష్టపడిన డబ్బులు వృధాగా ఎందుకు పోనీయాలి అనేసి మనము అందరూ ఉన్నవాళ్ళు ఉండరండి. మ్యాక్సిమము మిడిల్ క్లాస్ వాళ్ళే ఎక్కువగా ఉంటారు. మిడిల్ క్లాస్ కన్నా ఇంకా తక్కువగా ఉన్నవారు కూడా ఎక్కువగా ఉంటారు కదా! అందుకు నేను అందరూకి ఎలా మిగిల్చుకోవాలి డబ్బులు, ఎలా మనము ఖర్చు పెట్టుకోవాలనేది అయితే చెప్తూ ఉంటాను. అంతేనండి, అంతకుమించి ఏం కాదు. ఇప్పుడు చూడండి గాజు కాని రాకుండా.
మొత్తం అనేది చుట్టేద్దాము. మొత్తం అనేది ఇలా చుట్టుకోవాలండి. ఇక్కడ గమ్ము కనిపిస్తుంది కదా, చివరికి వచ్చిన తర్వాత గమ్ముతో అనేది జాయిన్ చేసేసుకోవాలి. నాకు ఇప్పుడు ఇప్పుడు ఐడియా వచ్చింది చేద్దామనేసి. ముఖం కూడా కడుక్కోలేదు చూడండి, మంచం మీద పడుకున్నా అలాగే లేచి వచ్చాను. జుట్టు అంతా కూడా ఎలా ఎలా ఉండిపోయిందో. ఇంకా నాకు ఏదన్నా ఆలోచన వచ్చింది అంటే ఆ పని ఇంకా వెనకమ్మటే చేసేయాలి, టైం లేట్ చేయకూడదు, మళ్ళీ మనసు మారిపోతుంది. ఇంకా నేను స్టోన్స్ అవి తెచ్చుకున్నాను. స్టోన్స్ అయితే కనుక ఇవి చూడండి, మగ్గం వర్క్ వేస్తారు కదా ఆ స్టోన్స్. ఇవి అనేది అన్ని బ్లౌజ్ కోసం తెచ్చినటివే. నేనైతే కనుక దీనికోసం ఏం కొనలేదు, మొత్తం బ్లౌజ్ కోసం తెచ్చిన దానిలోనే ఇప్పుడు నేను అనేది యూజ్ చేస్తా ఉన్నాను అన్ని అనేది. దీనిలో ఈ సమోసా టైప్ ఒకటి ఉన్నాయండి, అలాగే వచ్చేసి ఇవి ఒకటి ఉన్నాయి. ఈ రెండు అనేది యూజ్ చేసుకున్నాము అనుకున్నాను. ఇంకొకటి కూడా ఉన్నాయి. ఇంకొకటి కూడా అనేది నేను తెచ్చాను కానీ అవి అనేది ఏ దానికి అనేది యూజ్ చేయలేదు. కోన్ టైప్లో అంటే స్టిక్కర్ వస్తుంది కదా పొడుగ్గా, ఆ టైప్లో కూడా ఉన్నాయి. <laughs> ఎక్కడున్నాయి ఇవి కనిపించట్లేదు అసలు. దొరికేసాయి. ఇవి కోన్ టైప్లో ఉన్నాయండి. రావట్లేదు చూడండి, ఇలా పొడుగ్గా ఉన్న బొట్టు పెట్టుకుంటాం కదా ఆ టైప్లో ఉన్నాయి. ఇప్పుడు ఏవి పెడితే బాగుంటాయో అది చూద్దాము ఒక్కొక్కటి. దీని మీద ఇలా పెట్టేసి అయితే కనుక చూసుకున్నామంటే మనకు అర్థమవుతుంది ఏది బాగుంటుంది అనేసి. నాకైతే ఈ బాక్స్ టైప్ ఉంది కదండి, ఇది పెడితేనే బాగుంటుంది అనిపిస్తుంది. ఈ బాక్స్ టైపు అలాగే వచ్చేసి కోను, ఇవి చిన్నవి అందు వాడతాను దీనికైతే నేను. ముందుగా అనేది పెద్ద ఇది ఉంది కదండి, ఈ కోన్ టైప్ దాన్ని, సారీ అండి రౌండ్గా ఉంది కదా, ఇది పెట్టేసి తర్వాత దీన్ని అనుకొని ఇటు సైడ్ ఇటు సైడ్ అనేది గమ్ వేసేసుకున్నాము. ఇప్పుడు ఇటు సైడ్ ఇటు సైడ్ గమ్ వేసుకున్న దాని మీద ఈ కోన్ మా అంటే పొడుగ్గా ఉన్నాయి కదా, దీన్ని కోన్ కోన్ అని పెట్టాను. ఈ పొడుగ్గా ఉన్న దాన్ని అనేది దీని మీద పెట్టేద్దాము. నేను దీనికోసము మూడు గాజులు మాత్రమే అనేది యూజ్ చేశానండి. చూడండి ఇలాగా. ఇప్పుడు ఇలా అతికిచ్చాం కదా, దీని దగ్గర అనేది చిన్నది పెట్టేద్దాము. ఇది వచ్చేసి స్టిక్కర్ మాదిరి ఉంటుందండి, అది ఇలా పెట్టేసిన తర్వాత మళ్ళీ దీన్ని గమ్ వేసేసి ఇటు సైడ్ అనేది కోన్ మాదిరి ఉంది కదా, అది వేసేద్దాం. చూడండి చాలా బాగుంది కదా. మొత్తం అతికిచ్చేస్తా నేను. మొత్తం అనేది అతికిచ్చేసానండి. మొత్తం అతికిచ్చిన తర్వాత ఇలా అయితే ఉంది. ఇలా అయితే హెవీగా ఉంది. నేను ఇది గోట్ టైప్లో వేసుకుందాం అనేసి మొత్తం అనేది అతికిచ్చేసాను రౌండ్గా.
లేదు అనుకుంటే గనక మనం ఏం చేయాలంటే ఆడొకటి, ఆడొకటి అతికిచ్చినా కానీ చాలా బావుంటాయి. ఇదైతే ఇంకా హెవీగా ఉంది కదా! హెవీగా ఎందుకు అతికిచ్చానంటే చెప్పాను కదా! నేను ఒక చేతికే గాజులేసుకుంటా కాబట్టి నాకు ఒక గాజయినా సరిపోతుంది. ఇలా గోట్ టైప్‌లో ఉంటుంది అనేసి అయితే వేసుకున్నాను. లేదా ఇంకో చేతికి ఎక్కువ గాజులేసుకొని ఈ చేతికి ఒక గాజేసుకున్నా బావుంటుందనే ఉద్దేశంతో ఇలా చేశాను. ఎలా ఉంది నా ఐడియా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.